జై మార్కండేయ.
21 ఏప్రిల్ 2024 ఆదివారం. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, చైత్రమాసం, శుక్లపక్షం. సూర్యోదయం ఉదయం 5 గంటల 44 నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం 6 గంటల 12 నిమిషములకు. తిథి త్రయోదశి, రాత్రి 12 గంటల 46 నిమిషముల వరకు. తదుపరి చతుర్దశి. నక్షత్రం ఉత్తర, సాయంత్రం 5 గంటల 2 నిమిషముల వరకు. తదుపరి హస్త. కరణం కౌలువ, ఉదయం 11 గంటల 45 నిమిషముల వరకు. తైతుల రాత్రి 12 గంటల 46 నిమిషముల వరకు. యోగం వ్యాఘ తెల్లవారుజామున 3 గంటల 41 నిమిషం వరకు. వర్జ్యం తెల్లవారుజామున 2 గంటల 19 నిమిషం నుంచి 4 గంటల 15 నిమిషముల వరకు. యమగండం మధ్యాహ్నం 12 గంటల నుంచి 1 గంట 30 నిమిషముల వరకు. రాహుకాలం సాయంత్రం 4 గంటల 30 నిమిషముల నుంచి 6 గంటల వరకు. దుర్ముహూర్తం సాయంత్రం 4 గంటల 25 నిమిషముల నుంచి 5 గంటల 13 నిమిషముల వరకు. శుభఘడియలు ఉదయం 11 గంటల నుంచి 12 గంటల వరకు. అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం 11 గంటల 50 నిమిషం నుంచి 12 గంటల 40 నిమిషముల వరకు.
మార్కాండేయం భృగునప్తారం విధాతా పౌత్రమకల్మషం మృకండాత్మజం వందే వేదశిర తధమ్మి. భృగువంశమునకు చెందినవాడు, విధాతకు మనువడు, మృకండునకు పుత్రుడు, వేదశిరునకు అనగా భావనారుషి తండ్రి అయినటువంటి మార్కండేయుడు ఋషులలో నిధి వంటివాడు.
మనీషా హ్యాండ్లూమ్స్, పోచంపల్లి కాటన్ ఇక్కత్ చీరలు హోల్సేల్ మరియు రిటైల్గా అమ్మబడును. Phone number 7670958296.